Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ట్యాప్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకన్ మీద కూడా ట్యాప్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కి పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే jio june 30 తర్వాత మనం ఎటువంటి రీఛార్జ్ ప్లాన్స్ మనకి ఉన్నాయనేది మీకు చెప్పబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, మొదట్లో మనం జియో ఫ్రీ సర్వీసెస్ తీసుకున్నాము. ఆ తర్వాత 309 పెట్టి రీఛార్జ్ చేయించుకొని 3 మంత్స్ అనేది డేటా మనం ప్యాక్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ 3 మంత్స్ అయిపోయిన తర్వాత june 30కి అయిపోయిన తర్వాత మనకి ఎటువంటి డేటా ప్యాక్స్ ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. అయితే మీరు ఇవి తెలుసుకోవాలనుకుంటే jio.comలోకి వెళ్ళి కూడా మీరు సైట్ని విజిట్ చేసి తెలుసుకోవచ్చు. చూడండి, మనకి jio ఇప్పుడు june 30 తర్వాత మనకు ఓన్లీ రెండే రెండు ఆఫర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అదొకటేమో 309, ఇంకోటేమో 509. అంటే june 30 తర్వాత మన మొబైల్కి ఉన్న రెండు ఆప్షన్లు ఏంటంటే, రెండు రీఛార్జ్లు ఏంటంటే డేటా ప్యాక్స్ చేయించుకుంటే 309 చేయించుకోవాలి ఫ్రెండ్స్. 309 చేయించుకున్నట్లయితే కనుక మనకి 28 డేస్ అనేది వస్తుంది వ్యాలిడిటీ. 28 డేస్ వ్యాలిడిటీతో రోజుకి 1 GB చొప్పున వస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా 509తో చేయించుకున్నట్లయితే కనుక మనకి రోజుకి 2 GB limit చొప్పున 28 డేస్ అనేది రావడం జరుగుతుంది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు jio.com కూడా తీసుకోవచ్చు. ముందుగా 309 అనేది మీకు చూపించబోతున్నాను. మనం 309 ఆల్రెడీ మనం రీఛార్జ్ చేయించుకుని 3 మంత్స్ అనేది యూజ్ చేస్తున్నాము. june 30 అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ సబ్సీక్వెంట్ రీఛార్జ్ అని ఉంటుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం మరోసారి 309తో రీఛార్జ్ చేయించుకోవాలి june 30 తర్వాత. అలా చేయించుకున్నట్లయితే 28 GB అనేది వస్తుంది. రోజు ఒక GB చొప్పున మనం వాడుకోవచ్చు అనమాట. 1 GB అయిపోయిన తర్వాత మనకి అన్లిమిటెడ్ డేటా అట్ 128 kbps, అంటే 128 kbpsతో మన నెట్ అనేది నడుస్తుంది. ఈ 128 kbps అనేది కేవలం నెట్ బ్రౌజింగ్ మాత్రమే అవుతుంది, డౌన్లోడ్కి అనేది పనిచేయదు ఫ్రెండ్స్. ఇదొక ఆఫర్, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక రెండోది వచ్చేసి 509. ఈ 509లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోండి, 56 GB ఉంది. రోజుకి మనం 2 GB వాడుకోవచ్చు. మనకి రోజు 2 GB limit అయిపోయిన తర్వాత ఓన్లీ 128 kbpsతో మాత్రమే నెట్ అనేది పనిచేయడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా 28 డేస్ మాత్రం వ్యాలిడిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు june 30 తర్వాత మనం చేయించుకున్న ప్రైమ్కి 309 ఒకరు కొందరు చేయించుకున్నారు, 509 కొందరు చేయించుకున్నారు. సో 309 చేయించుకున్న వాళ్ళకు ఉన్న రీఛార్జ్ ఏంటంటే june 30 తర్వాత మరోసారి వారు 309 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేయించుకొని 28 GB అనేది వారు పొందుతారు. అది కూడా కేవలం 28 రోజులు మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే 509 పెట్టి రీఛార్జ్ చేయించుకున్నట్లయితే కనుక june 30 తర్వాత వారికి రోజుకి 2 GB చొప్పున 28 డేస్ మాత్రమే జీబీ అనేది లభిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇది లిమిట్ అయిపోయిన తర్వాత రోజుకు 1 GB limit అయిపోయిన తర్వాత 128 kbps స్పీడ్తో నెట్ అనేది పనిచేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది jio జూన్ తర్వాత మనం చేయించుకోవాల్సిన మనకు ఉన్నటువంటి రీఛార్జ్ ప్లాన్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.